జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము, నీవు కీడు చేసిన వారి వేడల మేలు చేసేవారుగా ఉన్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? మరి ఇంకా ప్రార్థనలు చేసుకోకపోతే త్వరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలా కుటుంబాల ఆదరణ లేక కుంగిపోతూ ఉన్నారు, పనులు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు, తగిన చదువులకి జాబులు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అటు వారికి తగిన సమయంలో దేవుడు వెచ్చించాలని వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. నా కోసం కూడా ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకి సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31, 32 వచనాలండి. ఇట్లుండగా మనం ఏమవుదాము? దేవుడు మన పక్షాన ఉండగా మనకి విరోధి ఎవరు? మన కొరకు తన సొంత కుమారుని ఇవ్వడానికి వెనక్కి తిరిగి మనందరి కొరకు ఆయన్ని అప్పచెప్పిన వాడు సమస్తమును మనకి అనుగ్రహించును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మనకి విరోధి ఎవరు? దేవుడు మన పక్షాన ఉండగా కదండి. దేవుడు మన పక్షాన ఉంటే మనకు విరోధి ఎవరు ఉండరు. అది తర్వాత అంతే కదండి, తన ఒక్కడు కుమారుడు, దేవుడు కుమారుడు ఒక్కరు, ఆ ఒక్క కుమారుని కూడా మన కొరకు బలియాగన చేయడానికి ఆయన వెనక్కి తిరగలేదండి. ఆయన చేసిన బలియాగం బట్టే మనకి ఇమోషన్ జరిగిందండి. హల్లెలూయా. అందుకే సర్వశక్తము మనకు అనుగ్రహిస్తున్నాడండి ఆయన. కాబట్టి మనం ఇంత శక్తిని పొందుకున్నవారు, మనం ఇంత ప్రేమ పొందుకున్నవారు, మనం ఏం చేస్తున్నాం? ఆయన కుమారుడు మన కొరకు దుండపడ్డారు, గాయాలు పాలయ్యారు, ఎంతో అవమానించారు. మన కొరకు యేసుక్రీస్తు వారు అంత త్యాగం చేశారు. మనం ప్రభు కొరకు ఏం చేస్తున్నాం? మొట్టమొదటి మాట ఇక్కడ చూసుకుంటే మనం మరి ఏమందంటే, మన పక్షాన దేవుడు ఉంటే మనకి విరోధి ఎవరు?
మన పక్షాన్ని దేవుడు ఉన్నాడా లేదండి? దేవుడు ఎవరి పక్షాన్ని నిలిచి ఉంటాడు? సపోజ్ బొత్తులు చూద్దాం. దావీదుకి దేవుడు తోడై ఉన్నాడంటే, యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు. ఏంటి, దావీదుకి శ్రమలు లేవంటారా? ఉన్నాయి. దేవుడు తోడై ఉన్నాడు. యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు. శ్రమలు లేవంటారా? కుటుంబాన్ని విడిచి ఒంటరిగా మరి తన పోరాటం చేశాడండి. అన్ని నిందలు వచ్చినాయి, అవమానాలు వచ్చినాయి, ఎన్ని వచ్చినా సరే భరించుకున్నాడు. ఓపికతో దేవుడి వైపు చూశాడండి. మరి మళ్ళా ఓపికేది ఏది? మనలో భరింపేది? చిన్న కష్టం వస్తే ఇరుగమ్మ పొరుగమ్మ అని పరిగెడుతున్నాం. ఈ భార్యాభర్తలు మరీ దారుణమండి. కోర్టులో మొన్న ఒక లాయర్ గారు నాకు కనెక్ట్ అయ్యారు. ఆయన దేవుడిని నమ్ముకున్న వ్యక్తే, ఒక గ్రూప్ ద్వారాగా కనెక్ట్ అయ్యారు. ఆయన చెప్తున్నారు, ఎక్కువగా అమ్మ మాకు కేసులు వస్తున్నాయి, భార్యాభర్తల కేసులే. ఇదివరకు ఆస్తి గొడవలని, వీరు వారిని చంపారని, వారు వీరిని చంపారని ఇలాగ ఎక్కువగా ఉండి, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువ కేసులు భార్యాభర్తల విడాకుల కేసులే ఉంటున్నాయి అంటున్నారు. ఇవన్నీ ఏంటండి? క్రైస్తవులు మళ్ళీ భార్యతో సమాధానం లేని భర్త, భర్తతో సమానం లేని భార్యలు, భార్యలు హింసించే భర్తలు, భర్తలు హింసించే భార్యలు. ఇదివరకు మా పూర్వకాలంలో అంటే మా చిన్నతనంలో భర్తలే సాడిస్టుగా ఉండేవారు భార్యల పట్ల. కానీ ఇప్పుడు భార్యలు కూడా సాడిస్టుగా తయారయ్యారు. దేవుడి ప్రేమను ఎక్కడ కనపరుస్తున్నాం మనం? పరీక్షించుకోవాలి మనం. మన పక్షాన్ని దేవుడు ఉండాలంటే మనం దేవుడు ప్రేమను కనపరచాలి కదా. ఎవరైనా కీడు చేస్తే వారికి మేలు చేసేవారుగా ఉండాలి మనం. కీడు చేసి మేలును అనుభవించడం అది మనకి వ్యర్థ, మనకి మంచిది కాదు. కానీ మేలు చేసి కీడును అనుభవించిన వారికి ధన్యులని వాక్యం సెలవిస్తుందండి. హల్లెలూయా. ఈ మాట రోమాపత్రిక 12:21 వచనంలో ఉంటుందండి. ఏమిటంటే, కీడు చేసి మేలును అనుభవించు కానీ మేలు చేసి కీడు చేసి మేలును అనుభవించడం వ్యర్థమంట. మనం మేలు చేసి కీడు అనుభవించడం మనకి మేలే. కీడును జయించాలంటే మనం జయించేవారుగా ఉన్నామా, లేదా ఇంకను కీడు చేసేవారు వెడల మనం ఇంకా కీడు చేస్తూనే ఉన్నామా? ఈరోజు దేవుడు చెప్తున్నారు, ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా, ఎవరైనా మీ వెడల అబద్ధ సాక్ష్యాలు పలికినా, మిమ్మల్ని దుఃఖపరిచినా, గాయపరిచినా, మోసగించినా దాన్ని బట్టి దేవుని సంతోషించండి. దేవుని నందు సంతోషించి మహిమపరచాలి. కీడు చేత మనం మేలును పొందుకుంటామండి. ఎవరైతే మనకి కీడు చేస్తారో దాన్ని బట్టి దేవుని స్తుతిస్తే మేలును పొందుకుంటాం. యోసేపు జీవితంలో కీడు వచ్చింది.
శ్రమలు వచ్చినాయి, కీడు వచ్చింది. కీడుని పెట్టి దేవుడు మహిమపరిచాడండి. దూషించలేదు, నలుగురికి చెప్పుకోలేదు తన విషయం, మౌనంగా స్వీకరించాడు. ఆ మౌనం వెనకాల దేవుడు చూసి తను హెచ్చించాడండి. హల్లెలూయా. ఎవరైతే తన్ని దూషించి కీడు చేసి తన్ని హింసించారో వారందరినీ ఏలేవాడిగా దేవుడు నిలబెట్టాడండి. హల్లెలూయా. మేలు చేసి మనం కీడును అనుభవించిన తప్పు లేదు కానండి, ఎదటి వాళ్ళు కీడు చేసి మేలును మనం అనుభవించడం చాలా వ్యర్థమంటండి. ఒకరికి మేలు, చాలామంది ఒకరికి గొడవలు పెట్టేసి సంతోషపడుతూ ఉంటారు, ఒకళ్ళు మోసం చేసేసి ఆహా ఆహా అనుకుంటారు. కానీ వాక్యం సెలవిస్తుందండి, ఏ పంట విత్తితే ఆ పంట కోతారంట. వారు అదే కోస్తారు. కాబట్టి వారు కోసే పంటలోకి నువ్వు చేరిపోకు. నీ స్వభావం మేలు చేయాలి, కీడును అనుభవించు. దేవుడు విడుదల చేస్తే ఆ కీడును కూడా సంతోషంగా అనుభవించి మహిమ పొందు. దేవుని మహిమపరచు, దేవుని నందు నువ్వు మహిమపరిచి ఆయన కృపలో వర్ధిల్లు. కాబట్టి మనకి ప్రతీకారం చేసేవారికి వారికి ఎలా దెబ్బతీయాలి, వారిని ఎలా దూషించాలి, ఎలాగ వారిని గాయాల పాలు చేయాలని మనం ఇలాగ ఆలోచించుకుంటూ ఉంటే దేవుడు మనల్ని చూసి దుఃఖపడతాడండి, దుఃఖపడతాడు. కాబట్టి మనం ఏం చేస్తామంటే, మొట్టమొదటిగా మీరైనా సరే నేనైనా సరే ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ఈ మాట చెప్పడం సులువే, పాటించడం అమల్లో పెట్టాలి. అది కష్టమైనా సరే మనం పాటిస్తేనే మనకి విజయం పొందుకుంటామండి. మన వేడలు ఎవరైతే ఇలాగ ఉన్నారో, గాయపరిచి వేలం చేసి అబద్ధ సాక్షికలు పలుకుతున్నారో వెంటనే ఉపవాసం ఉండి ప్రార్థించు. ప్రభువా, వారు తెలియకే వారిని సాతాను వాడుకుంటున్నారు, వాళ్ళ హృదయాలు మార్చు, నేను స్తుతించుకున్నట్టుగా ప్రార్థించినట్టుగా సిద్ధపరచని. యోసేపు గారి కోసం, మోసే గారి కోసం మిరియామే నా తమ్ముడు ఏమైపోతాడా అని తపన పడిన ఆ మిరియామే ఒకానొక దినము సాతాను వాడుకున్నాడండి. 20 లక్షల జనాంగానికి నాయకత్వం గుండి నడిపిస్తుంటే మరి ఇప్పుడు తను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, వేరే చోట పంచనుండాడు. వారింట్లో కొలువు చేస్తూ వారికి మరి ఇంటి అల్లుడిగా ఉన్నాడు మరి మోసే గారు కదండి. మరి అక్కడే వివాహం అయ్యింది. అక్కడ వివాహం అయింది కానీ వాళ్ళ ఆచారాలు ఏమీ మోసే గారు పాటించలేదు. తన భార్య ఆచారాలు కూడా మానమని చెప్పలేదు, తర్వాత చెప్పుండొచ్చేమో. కానీ మిరియమ్మ గారు సొనిగారంట, ఆరోను సొరిగాడు. కానీ ఆరోను మీదకి ఉగ్రత దిగి రాలేదు కానండి, మిరియమ్మ మీదకి దేవుడు ఉగ్రత దిగొచ్చిందండి. ఎలా దిగి వచ్చిన వెంటనే మరి ఎవరు ప్రార్థించారు? మోసే దేవుడు పాదాలు పట్టుకొని, ప్రభువా నా అక్క తెలియక మాట్లాడింది క్షమించు, తన నుంచి నీ ఉగ్రతకి తప్పించు ప్రభా, తన క్షమించు ప్రభా అని ప్రార్థించాడండి. ఆ ప్రార్థన వల్లనే ఆవిడ తన కలుగున్న కుష్టి వ్యాధి నుంచి స్వస్థ పొందుకుందండి. మరి ఎన్నడు మిరియమ్మ వెనక్కి తిరగలేదు. మళ్ళీ ఎప్పుడు కూడా మోసే గారి కోసం కలలో కూడా సోనుక్కోలేదండి. హల్లెలూయా. ఎంతండి. కాబట్టి మనం ఏం చేయాలంటే, మన పక్షాన దేవుడు ఉన్నాడు, మనం ఆయన పక్షాన ఉన్నాం, మనకు విరోధి ఎవరూనూ లేరు. ఒకవేళ విరోధం ఉంటే కనుక ఆ విరోధ మనసు మారాలని ప్రార్థిద్దామండి. వారికి కీడుకు ప్రతి కీడు చేయాలని ఇలాంటి తలంపులు అపవాది పుట్టిస్తే కనుక ఈరోజే అలాంటి ఆ తలంపులని పెరుకు పాడేద్దాం. హల్లెలూయా. ఇలాంటి అని నీ దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు నీ పక్షం నుండి చూస్తాడు. నా కుమార్తె, నా కుమారుడు ఓర్చుకుంటున్నారా? వారికి నేను శక్తిని కలగజేశాను, భరించుకుంటున్నారా? లేదా నా శక్తిని వృధా చేస్తున్నారా? నేను వారికి ఒక తలంపునిచ్చున్నాను, ఈ ఆజ్ఞలు వారికి ఇచ్చాను, ఈ ఆజ్ఞలు పాటిస్తున్నారా, తునీకరిస్తున్నారా అని దేవుడు ఆలోచిస్తూ ఉంటాడని మన పక్షాన. మరి మన పక్షాన దేవుడు ఆలోచిస్తున్నప్పుడు మరి దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు. ఈరోజు ఈ ఆజ్ఞ ఇచ్చాడు. ఏమంటున్నారంటే ఆయన ఆజ్ఞలో, మరి దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవరు? మరి దేవుడు మన పక్షాన ఉన్నాడా లేదా? ఉన్నాడు లేరు అనుకుంటే అదే రోమాపత్రికలో మరి 12వ అధ్యాయంలో చెప్తున్న మాట, కీడు చేసేవారికి మేలు చేసేవారు ఉండాలంట. అంటే కీడుతో మేలును జయించకూడదంట, కానీ మనం మేలుతో కీడుని జయించిన దేవుడికి మహిమండి. కాబట్టి మనం ఎలా ఉంటున్నాం అది కూడా పరీక్షించుకోవాలి. పరీక్షించుకుంటేనే, సరిచేసుకుంటేనే ప్రభు ఆజ్ఞలని మనం గైకొనుకోగలమండి. కాబట్టి ఇలాంటి విషయాలకి సమయం వృధా చేయరు. ఎవరేమనుకున్నా సరే ప్రభానికి స్తోత్రం. దావీదు గారు ఒక మాట చెప్తారండి. అంటే సౌలు పాలనలో ఉన్నప్పుడే దావీదు గారు గొలియాతు చంపేసిన తర్వాత అక్కడ సిమ్మి అనే ఒక వ్యక్తి ఉంటాడు. సిమ్మి అనే వ్యక్తి దావీదు కాళ్ళ కింద బతకవలసిన వ్యక్తి. అతడు ఏమన్నా మాట్లాడతాడంటే చాలా దోషమారంగా మాట్లాడతాడు. అయితే పక్కన యోనాతాను ఉంటాడు. యోనాతాను ఉంటే ఇదేంటి ఇలా మాట్లాడుతుంటే ఒక మాట చెప్తాడు. దేవుడు తన నోటికి ఆజ్ఞ ఇవ్వకపోతే తన మాట్లాడు, మాట్లాడిని దేవుడికి స్తోత్రం, సాతాను వాడుకున్నాడు తన్ని అన్నట్టుగా ఉంటాడండి. ఎవరు దూషించిని ఎవరి వేళను చెయ్యి దావీదు గారు ఒక మాట నేర్చుకున్నాడు. అలాగ మనం దావీదు గారు మాటలు నేర్చుకుందాం. చాలామందికి ఇప్పుడు వచ్చేస్తుంది కదండి డిసెంబర్, ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తారు క్రిస్మస్ డ్యాన్స్లు అయ్యి దావీదు గారు నాట్యం చేశారని. ఒక్కసారి దేవుడు ఆత్మలైన పరవశించి నాశనం చేస్తే, ఆ నాట్యం చేస్తే మన వాళ్ళందరూ ట్రైనింగ్ అయ్యి నాట్యాలు చేస్తున్నారు. అది దేవుడికి ఇష్టమో కాదని ఎప్పుడైనా పరిశీలించుకున్నారా?
లేదు. వారి సంఘంలో ఉందా, మన సంఘంలో లేదా, మన సంఘం ఇంకా అభివృద్ధి రావాలి, ఇలాంటి వాటికి ప్రయాసపడుతున్నారు తప్ప దేవుడికి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలి. దేవుడు మెచ్చేవారుగా ఉందాం, దేవుడి ఆజ్ఞలు గైకొనుకుందాం. బైబిల్లో భక్తులు మనకంటే ఎక్కువగా వెళ్ళొచ్చండి వాళ్ళు. ఎందుకంటే వారు భూమిని తలకిందలు చేసిన వారు, పరిచర్య అంత గొప్ప వారాలు. వారు కట్టుకున్న వస్త్రం తప్ప మరొక వస్త్రం కోసం చింతించేవారు కాదండి వారు. అంత గొప్ప పరిచర్య చేశారండి వాళ్ళు. జీవంగంధంలో లిఖించి పడ్డారండి. మన పేర్లు కూడా జీవంగంధంలో లిఖించి పడాలంటే మన పరిచర్య ఎలాగుంటుందో కూడా పరీక్షించుకోవాలండి కదండి. పరిచర్య విషయంలో కూడా మనం ఎలా ఉంటున్నాం? చాలామంది సంఘాల్లో ప్రేమించేవారిని ప్రేమిస్తారు, తునీకరించేవారిని తునీకరిస్తారు. చూస్తాం, దేవుడు చూస్తున్నాడు, నువ్వు ఎవరు ఎలాగ ఉంటున్నావని ప్రతిదీ పరీక్షిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజే మన హృదయాలు సరిచేసుకుందాం. సరి చేసుకొని మనం కీడుతో మేలును అనుభవిందాం. అవునా? బైబిల్ చెప్తుందా? కాదు కాదు, మేలు చేసి కీడును అనుభవిందాం. మన వెడల ఎవరు కీడు చేశారో వారికి మనం సాకరగా ఉందాం, ప్రేమిందాం, వారి కోసం భారం కలిగి ప్రార్థిందాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాదినత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.